Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఏపీలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో సో పెన్షనర్స్కి అయితే ఇది ఒక మంచి అప్డేట్ అనే అనుకోవాలి. సో పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీలో చూసుకున్నట్లయితే కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనకు వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం అయితే వృద్ధులకు కానివ్వండి, ఒంటరి మహిళలకు, వితంతువులకు అయితే ఫోర్ థౌజండ్ రూపీస్ ఇస్తామని చెప్పడం జరిగింది. అండ్ అలాగే మనకు ఈ పెన్షన్స్ కూడా మనకు ఏప్రిల్ నుంచి అమలు చేసి ఇస్తాము, కంప్లీట్గా సెవెన్ థౌజండ్ పెన్షన్ అయితే ఇస్తామని చెప్పడం కూడా జరిగింది కదా అండి. సో ఇప్పుడు దీనిపైన అయితే ఒక మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అని చూసుకున్నట్లయితే పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరైతే ఇప్పుడు ఏదైతే వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారో ఇప్పటి వరకు అయితే వాళ్ళు రేషన్ కార్డు కానివ్వండి, ఆధార్ కార్డు కానివ్వండి, ఇవి చూపించి అయితే తీసుకునేవాళ్ళు. అండ్ అలాగే ప్రీవియస్గా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చాలామంది ఏంటంటే వాలంటీర్స్ పద్ధతి ద్వారానో లేకపోతే కొంతమంది సచివాలయ ఉద్యోగుల ద్వారా అయితే పెన్షన్స్ తీసుకునేయడం అయితే జరిగేది కదా. సో ఇప్పుడు ఈసారి పెన్షన్స్ అయితే కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగిందండి. సో చాలామంది పెన్షనర్స్కి అయితే డౌట్ ఉంది, సో ఇప్పుడు సెవెన్ థౌజండ్ పెన్షన్ ఇస్తామని చెప్పారు కదా, సో ఆ సెవెన్ థౌజండ్ పెన్షన్ వస్తుందా లేదా అనేది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి సో ఏమేం సర్టిఫికేట్స్ ఉండాలి, ఏమేం డాక్యుమెంట్స్ చూపించాలి అండ్ అలాగే ఎలాంటివి డీటెయిల్స్ కావాలి అనేసి కొంతమందికి డౌట్ అయితే ఉంది. సో ఇంకా థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఈ పెన్షన్స్ వచ్చేసి మనకు వాలంటీర్స్ ద్వారా ఇస్తారా లేకపోతే సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేస్తారా అనేది అది కూడా ఒక డౌట్ అయితే ఉంది కదా. సో దీనిపైన ఇప్పుడు ఒక క్లారిటీ అయితే వచ్చిందండి. సో ఈ పెన్షన్స్ అనేది ఈసారి కూడా మనకు వాలంటీర్స్ ద్వారా కాకుండా సచివాలయ ఉద్యోగుల ద్వారా లేకపోతే ఏదైనా అధికారుల ద్వారా మాత్రమే మనకు ఈ పెన్షన్స్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఇవి కూడా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు, లేకపోతే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ లేదో ఇంటి వద్దకైతే ట్రాన్స్ఫర్ చేస్తారండి. బట్ ఈసారి ఏంటంటే పెన్షన్తో పాటు డెఫినెట్గా కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి పాస్బుక్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. సో ఈసారి పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే పాస్బుక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో డెఫినెట్గా ఆ పాస్బుక్స్ అయితే పెట్టుకోవాలి. సో నెక్స్ట్ టైం నుంచి పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ పాస్బుక్ పత్రం అయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరి దగ్గర అయితే ఉండాలి. వాటితో పాటే మనకు రేషన్ కార్డు అండ్ అలాగే ఆధార్ కార్డు కూడా ఉండాల్సి వస్తుంది. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీగా ఉంటేనే మనకు పెన్షన్ అయితే వస్తుందండి. సో ఏదైతే రేషన్ కార్డు మీద ఉందో అది కూడా అప్ టు డేట్ ఆధార్ కార్డుతో లింక్ అయి ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇవన్నీ డీటెయిల్స్ ప్రాపర్గా ఉన్న వాళ్ళకే ఇప్పుడు ఎలిజిబిలిటీని బట్టి పెన్షన్స్ అయితే ఇస్తున్నారు. సో ఈ పెన్షన్ కూడా వాళ్ళు చెప్పినట్టు మనకు సెవెన్ థౌజండ్ రూపీస్ అయితే మనకు ఇస్తారండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరూ Aadhaar card, ration card and అలాగే ఈసారి మనకు వెళ్ళినప్పుడు పాస్బుక్స్ కూడా ఇస్తారు. సో ఇవన్నీ అయితే ప్రాపర్గా తీసుకొని పెన్షన్స్ అయితే తీసుకోండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి పెన్షనర్స్కి. సో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. Do like and subscribe.